హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే నా పార్లర్‌లో ఏమేం చేస్తున్నానో అన్నది మీతో అలా చక్కగా కబుర్లు చెప్తూ, నా వర్క్‌ని ఇదిగో ఇలా వీడియో తీయటానికి రెడీ అయిపోయాను. ఈ వీడియో ఏంటబ్బా రివర్స్‌గా ఉంది అనుకుంటున్నారా? అవునండి. నేను రివర్స్‌లోనే ఈ వీడియో కొంచెం అంటే కొంచెం ఇదిగో ఇలా మీతో షేర్ చేస్తున్నాను. మరి ఇప్పుడైతే మొదలుపెట్టేస్తున్నానే. పార్లర్‌లో వర్క్ గురించి చెప్తూనే ఎవరైతే నాకు ఈరోజు ఐబ్రోస్ కావాలి, ఫేషియల్ కావాలి, పెడిక్యూర్ కావాలి, మానిక్యూర్ కావాలి, వ్యాక్స్ కావాలి, హెయిర్ కట్స్ కావాలని అడుగుతూ ఉంటారో వాళ్ళు ముందుగానే ఒక 2, 3 రోజుల ముందే కాల్ చేయమని చెప్తాను. ఎందుకంటారు? పెళ్ళిళ్ళ సీజన్ ఉందనుకోండి, బ్రైడల్స్‌కి ఎక్కువ వెళ్తూ ఉంటాను. అలానే మీరు ఖాళీగా ఉన్నారా అని ఒకటి. ప్లస్ మీరు ఊర్లో ఉన్నారా అని అడగటం. ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. అవన్నీ పరిపాటి ఇప్పుడు కాదండి. ఎప్పటినుంచో అది అలా అలవాటు చేసేసుకున్నాను. ఈ పాప కూడా ఒక 3 రోజుల క్రితమే కాల్ చేసింది. నాకు పలానా రోజు ఐబ్రోస్ కావాలండి అనని. ఓకే, వచ్చేసేయి అని చెప్పాను. ఒక ఐబ్రోసేనా? పెళ్ళిళ్ళ సీజన్ టైంలో ఐబ్రోసు, ఫేషియల్లు, ఇంకా వ్యాక్సు, హెన్నా, ఇంకా రకరకాల హెయిర్ కట్సు చాలా ఉన్నాయి గదా! వాటిలో వాళ్ళకేం కావాలి, ఏమి నీడుందో వాళ్ళకి సంబంధించినవి వాళ్ళు అడిగి మరీ చక్కగా చేయించుకుంటారు. అలానే పెళ్ళిళ్ళ సీజన్స్ అంటే ఫంక్షన్‌లు, పెళ్ళిళ్ళు, పేరంటాలు ఏమీ లేనప్పుడు ఏముంది అంటే ఇదిగో ఇలా మంత్లీ వన్స్ ఐబ్రోస్ మాత్రం కంపల్సరీగా వచ్చేవాళ్ళు ఉన్నారు. అలానే నేను ఈ రోజైతే ఐబ్రోస్ చేస్తున్నాను. గమనించారా మీరసల? ఫస్ట్ ఫస్ట్ ఒక్కసారి ఆ పాపని గమనించలేదా? అయితే కొంచెం ఒక్కసారి అలా వెనక్కెళ్ళి మళ్ళీ చూసి ఇదిగో ఇలా ముందుకొచ్చేసేయండి. అదే ఐబ్రోస్ ఎంత తిక్కుగా ఉన్నాయి. అలానే అక్కడక్కడ ఐబ్రోస్ తేడా ఉన్నాయి. అంటే కొన్ని మన డైలీ లైఫ్‌లో I lashes మన కంట్లో వెంట్రుక పడింది. అబ్బా! వెంట్రుక పడింది అని అనుకుంటూ అద్దం తీసుకొని మరీ కంట్లో వెంట్రుకని తీస్తాం చూసావా? అలానే ఐబ్రోస్‌లో వెంట్రుకలు కూడా అప్పుడప్పుడు రాలిపోతూ ఉంటాయి. మళ్ళీ పుడుతూనే ఉంటాయి. మళ్ళీ రాలిపోతూనే ఉంటాయి. ఇదిగో ఇలా చేయించుకుంటూనే ఉండాలి. అదేనండి, మనము ఆకలేస్తుంది అనని చెప్పి ఒక్కసారి తిన్నామనుకోండి, ఇహ మళ్ళీ మనకు ఆ అన్నంతో పని లేదంటారా? అన్నం ఎప్పుడు ఆహ్, ఆహ్, మన బాడీలో ఉన్న ఆకలి మిషన్ ఉంది చూసారా? ఆ మిషన్ పనిచేస్తున్నంత సేపు మళ్ళీ, మళ్ళీ, మళ్ళీ మనం కావాలనుకున్నప్పుడల్లా చక్కగా భోంచేస్తాం. చక్కగా చిరుతిళ్ళు తింటాం. అలానే ఈ ఐబ్రోస్ కానీ, I lashes కానీ మధ్య మధ్యలో రాలిపోతూ ఉంటాయి. మళ్ళీ మొలుస్తూనే ఉంటాయి. అయినా మన మెయింటెనెన్స్, మన కేరు, మన అన్నీ మన చేతిలోనే ఉంటాయని ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా! చూస్తున్నారా ఐబ్రోస్ నేనెలా చేస్తున్నానో? రెండే 2 నిమిషాలండి. అలా చేసేసి ఇలా రిలాక్స్ అయిపోతాను. నేను ఐబ్రోస్ ఎక్కువ సేపు చేయను.
సరే ఐబ్రోస్ మొత్తం అయిపోయిన తర్వాత ఆ పాపకి ఎక్స్‌ప్లెయిన్ చేశాను. ఒక ఐబ్రో ఒకలా ఉంది. ఇంకో ఐబ్రో ఇంకొకలాగా ఉంది. ఈ ఈ ఈ మేడం గారు నాకు ఎప్పుడబ్బా! చాలా నెలల క్రితం అంటే నెలలు కాదండి ఎక్కువ సంవత్సరాలే అయినాయి అనుకుంటా. 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల మధ్యలో మరి ఎందుకు చేయించుకోలేదో మరి ఏమో నాకు తెలీదు కానీ అప్పుడెప్పుడో ఒక్కసారి చేయించుకున్నారు. మళ్ళీ ఇదిగో ఇప్పుడు ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడొచ్చారు. అప్పుడెప్పుడో దూరంగా ఉన్నారండి. ఇప్పుడు మా ఇంటికి దగ్గరకే వచ్చేసారు. అందుకని హాయిగా ఉందండి. అలా వచ్చేసి ఇలా చేయించుకొని ఎళ్ళటం. ఇక నుంచి ఎప్పుడు వస్తూ ఉంటానే ఐబ్రోస్‌కి మాత్రం అనని చెప్పింది. చూడండి అక్కడక్కడ గ్యాపులున్నాయని చెప్పి, ఆ గ్యాప్‌లు ఎలా కవర్ అవుతాయి? ఎప్పుడు కవర్ అవుతాయి? మళ్ళీ గ్రోత్ ఎలా వస్తుంది? ఏంటి అని ఎక్స్‌ప్లెయిన్ చేసి ఇప్పుడు సన్నగా ఉన్నాయని మనం తీసామనుకోండి ఐబ్రోస్ సన్నగా ఉంటాయి. ఒక్కసారి అదే ఐబ్రో షేప్ మిస్ అయిందా ఇంకా మళ్ళీ కంటిన్యూగా పోతూనే ఉంటుంది కదా! సరే అలా ఎక్స్‌ప్లెయిన్ చేసి ఇప్పుడు ఫేషియల్ చేయటానికి రెడీ అయ్యాను. ఫేషియల్ చేసేసాను. ఇప్పుడైతే ఫేస్ మాస్క్ ఏస్తున్నానండి. చూసారుగా ఏం ఫేషియల్ చేస్తున్నాను? O3 plus. ఆ పౌడర్‌ని అలా కట్ చేశాను. ఇదిగో ఇలా బౌల్‌లో వేసాను. కొంచెం అంటే కొంచెం వాటర్ వేసాను. ఈ O3 ప్లస్‌లో కూడా రకరకాల ఫేషియల్స్ ఉన్నాయండి. ఒక్కొక్క ఫేషియల్ ఒక్కొక్క గ్లో ఇస్తుంది. ఈరోజు ఈ ఈ పాపకైతే O3 bridal facial చేశాను. ఇందుట్లో కూడా ఎక్కువ స్టెప్స్ ఉంటాయి. తక్కువ స్టెప్స్ ఉంటాయండి. అలానే ఈ మాస్క్ ఎలా వేసానో చూసారు కదా! కొంచెం వాటర్ వేసేసాను. ఆ తర్వాత ఈ ఈ పౌడర్‌ని చక్కగా కలిపి ఈ మిశ్రమాన్ని చక్కగా ఫేస్‌కి అప్లై చేశాను. అప్పటికే ఫేషియల్ స్టెప్ బై స్టెప్ చాలా స్టెప్స్ చేశాను. ఫైనల్‌గా ఇదిగో ఇలా మాస్క్ ఏసాను. ఎంతసేపు వెయిట్ చేయాలి అంటే 20 నిమిషాల నుంచి అరగంట సేపు అలా వెయిట్ చేసి కొంచెం సేపు అంటే మన పని మనం ఇంకేదన్నా వర్క్ ఉంటే చూసుకోవచ్చు. ఇంకెవరన్నా పార్లర్‌కి వచ్చారనుకో వాళ్ళ వర్కు చూసుకోవచ్చు. నేనైతే ఆ 20 నిమిషాల పాటు వెయిట్ చేసి ఇదిగో ఇలా తీసేస్తున్నాను. చూస్తున్నారా? ఆరి ఆరనట్టు ఉన్నది. అసలు ఆ స్కిన్ మీద ఈ మాస్క్ వేసి అలా తీస్తున్నప్పుడు ఆ స్కిన్ గ్లో ఉందండి. నా దగ్గర స్టూడెంట్స్ ఉన్నారు కదా! "అక్క ఇంత గ్లో వచ్చిందక్క, భలే ఉందక్క" అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి కొత్త. ఇలా ఫేషియల్స్ వీడియోస్‌లో చూడటమే కానీ వీళ్ళని కాదు ఎవరైనా నేర్చుకునేటప్పుడు ఒక యాంగ్జైటీ ఉంటది చూసారా? నేను ఇందాక చెప్పాను చూసారా? ఎక్సైట్‌మెంట్ ఉంటుంది. ఏమని? నేర్చుకునేటప్పుడు ఒక ఎక్సైట్‌మెంట్ ఉండి అబ్బా! భలే ఉంది, భలే ఉంది అనని. అలానే ఆ నుదురు పైన ఆ మాస్క్ అలా తీస్తుంటే ఎంత మెరిసిపోయిందండి స్కిన్ను. అంతే లైఫ్ ఉందండి. అంటే చాలా స్కిన్ గ్లో వచ్చేసింది. సరే ఫేషియల్ సెక్షన్ అయిపోయింది. ఇప్పుడైతే వ్యాక్స్ చేస్తున్నాను. అసలు నా పార్లర్‌లో ఏం చేస్తున్నాను, ఏంటి? ఏం చేస్తాను అన్నది చెప్పలేదు కదా! ఒక పెడిక్యూరు ఒక్కటే చేయటం లేదండి. మానిక్యూర్ కూడా గాల్వానిక్‌తో చేస్తాను. చాలా చక్కగా మంచి రిజల్ట్ వస్తది. అలానే ఈ ఐబ్రోసు, వ్యాక్సు, హెన్నా, ఫేషియల్సు, మళ్ళీ మానిక్యూర్‌లో కూడా గాల్వానిక్ అని చెప్పాను కదా! ఈ వీడియో గనక మీకు నచ్చితే అనని చెప్తూ.